మీడియా మిత్రులు మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి హిందువుకి కూడా తెలుసు మా మీద ఎన్ని దాడులు చేశారో ఆశ్రమాల మీద. వాస్తవాలు చెబితే తప్పు సరిదిద్దుకోమంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్ని మతాలకి ముఖ్యమంత్రి, ఒక క్రైస్తవులకి మహమ్మదీలకి మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో మెజారిటీ హిందువులు ఉన్నారు, వారికి సెంటిమెంట్ ఉన్నది, మనోభావాలు ఉన్నాయి. మా మనోభావాలు గౌరవించండి, మా హిందువులకి సముచితమైన స్థానం ఇవ్వండి అని పదే పదే మేము చెప్పాం. ఎప్పుడైనా మీరు వినిపించుకున్నారా జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడైనా వాళ్ళ భార్య పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదం సంక్రాంతి నాడు ఒక పెద్ద మేకప్ వేసి వెంకటేశ్వర స్వామి సెట్ట వేసేసి సంక్రాంతి నాడు సంక్రాంతి సంబరాలని పేరు చెప్పి తిరుమల వేద పండితులు ప్రసాదం ఇస్తే ఆ రోజు లైవ్ లో మనం చూసాం, మీడియాలో మనం చూసాం. ఆ స్వామివారి ప్రసాదం ఎప్పుడు దొరుకుతుందా, కళ్ళు కత్తుకొని తిందామని దేశ దేశాల్లో వెంకటేశ్వర స్వామి ప్రతి భక్తులందరూ ఎదురు చూస్తే ప్రసాదం ఇస్తే వేద పండితులు ఆ టిష్యూ పేపర్లో పడేసి పక్కన పడేలేదా వైఎస్ భారతి? ఏ హిందూ జాతి మర్చిపోయిందా? మేము మర్చిపోయామా? ఏమయ్యా ఆ రోజు స్వరూపానంద వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని పక్కన పడేస్తే, చెత్తపుట్టలో పడేస్తే ఇది తప్పు అని చెప్పగలిగావా? నీకు కనిపించలేదా? నీ పీఠాన్ని కనబడలేదా? అంత ఎందుకండి స్వరూపానంద గారు, కరోనా వచ్చినప్పుడు నీ పీఠంలో చదువుకునేటటువంటి విద్యార్థులు కరోనా భయానక స్థితిలో అందరూ బాధపడుతూ ఉంటే విశాఖపట్నంలో, రాష్ట్రంలో, దేశంలో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ప్రతి ఒక్కరూ యజమానులు అందరూ కూడా వారి వారి సేవకులకి కరోనా సమయంలో ఆదుకున్నారు. ఏదో పప్పులు ఉప్పులు కూరగాయలు ఇచ్చారు. ఏమయ్యా స్వరూపానంద, నీ శిష్యులకి నీ పీఠంలో చదువుకున్నటువంటి వేద పండితులు ఆ తల్లిదండ్రులు కానీ కుటుంబానికి కానీ నీ దగ్గర చదువు నేర్చుకున్నటువంటి వేదం నేర్చుకున్నటువంటి ఒక్క శిష్యుడికి కనీసం కిలో బియ్యం ఇచ్చావా నువ్వు? ఆత్మ పరిశీలన చేసుకో. సిగ్గు సిగ్గు. ఏమయ్యా కోటి రూపాయలు ప్రభుత్వాన్ని భయపెడతావు, ఓ ప్రభుత్వాన్ని తిడతావు, ఓ ప్రభుత్వాన్ని ఆకాశం ఎత్తేస్తావు, మంత్రులను రప్పించుకుంటావు, భయపెడతావు, బ్లాక్మెయిల్ చేస్తావు, రకరకాల కుయుక్తులు చేస్తావు. వారిని రప్పించుకొని ఆ అవినీతి సొమ్ముతో వారి దగ్గర రాబట్టుకున్నటువంటి దోచేసిన సొమ్ముతో ఏమయ్యా ఉపన్యాసాలు చెప్తాం కదా నువ్వు, అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత అని అందరికీ ఉపన్యాసాలు చెప్తావు, నువ్వేమైనా మోసుకుపోతావా? ఈ వందల కోట్లు పట్టుకుని పోతావయ్యా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నాం. ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకో. సక్రమైన మార్గంలో తప్పులు సరిదిద్దుకొని మంచి మార్గంలో నడిస్తే హిందూ సమాజం క్షమాభిక్ష పెడుతుంది, క్షమిస్తుంది హిందూ సమాజం. అవన్నీ ఇంకా నువ్వు ఆ క్షమాపణ బుద్ధి కానీ పశ్చాత్తాపం లేకుండా మళ్ళీ తప్పు మీద తప్పు కవరింగ్ చేస్తూ ఏదో chandrababu naidu గారి మీద ప్రేమ ఉన్నట్టుగా, chandrababu naidu గారి మీద ప్రేమే ఉంటే ఈ రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు చేస్తున్నప్పుడు, ఇన్ని దురాగా చేస్తున్నప్పుడు chandrababu naidu గారేమో మద్దతుగా రామతీర్థం వచ్చి రాముడి కోసం కొండ ఎక్కినప్పుడు chandrababu naidu కనీసం అభినందన తెలియజేసావా నువ్వు? మా హిందూ ధర్మం కోసం chandrababu naidu గారు 4 అడుగులు వేశారని ప్రశంసించావా? నీకు chandrababu naidu మీద అభిమానమా? ఎందుకయ్యా మొసలి కన్నీరు కాలుస్తావు? ఎవరికి తెలియదు.